ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల పాదపద్మాలకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ, మా గురువుగారు అందించిన కార్తీక మాసం నిత్య ఉపచారాలు విధి విధానాల గురించి తెలుపుతాను. రెండవ రోజు విదియ స్నానము. నదీ స్నానం శ్రేష్టం. స్నానానికి వెళ్ళినప్పుడు కొంచెం ఇసుక గాని, ఒక చిన్న రాయి కానీ, లేదా కొంచెం మట్టి కానీ తీసుకోవాలి. పిప్పలాదాత్ సముత్పన్నే కృత్యేలోక భయంకరి మృత్తికాం తే మయా దత్తం ఆహారార్థం ప్రకల్ప్యతాం. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాం గతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సా బాహ్యాభ్యంతర శుచిః. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. పిప్పలాదునికి ఆహారం కోసం ఒక మట్టి పిసరు కాని లేక రాయి కాని నీటిలో వేయాలి. స్నానం చేసే ముందు ఏదన్నా నదీ తీరంలో ఉన్న మట్టి కాని, గంగా మొదలైనటువంటి నదీ తీరాల్లో నదుల దగ్గర ఉన్న మట్టి కాని, లేదా తులసి కోటలోని మట్టి కాని, లేదా ఆవుల కాళ్ల గిట్ట కింద ఉన్న మట్టి కాని కొంచెం ఒంటికి రాసుకోవాలి. పుండరీకాక్ష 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 అని కుడిచేతి బొటనవేలు నీటిలో ముంచి 3 సార్లు ఆ నీళ్లు నెత్తిమీద చల్లుకోవాలి. నిషిద్ధమైనవి. కార్తీక మాసంలో కొబ్బరి నూనె దీపాలు అసలు పనికిరావు. దీపం పూజ. మట్టి ప్రమిదలో కాని, వెండి ప్రమిదలో కాని, బంగారపు ప్రమిదల్లో కాని దీపారాధన చేయాలి. ఎప్పుడూ ప్రమిదలో ముందు నెయ్యి లేదా నూనె పోసి అందులో వత్తులు వేయాలి. దీపారాధనకి కనీసం 3 వత్తులు ఉండాలి. ఈ 3 వత్తులు బ్రహ్మ, విష్ణు, శివాత్మకమైనవి, చాలా ఉత్తమమైనవి. త్రిమూర్తులు ఆ వత్తుల రూపంలో ఉంటారు. తులసీ దళాలతో ఈశ్వరుణ్ణి భక్తితో పూజించినటువంటి వారికి సకల శుభాలు కలుగుతాయి. హరి అష్టోత్తర శతనామాలు, విష్ణు అష్టోత్తర శతనామములు ఈ 108 నామాలు చదువుతూ 108 తులసీ దళాలతో విదియనాడు పూజిస్తే వారు ఎప్పుడు ఏది కావాలంటే ఆ వస్తువు లభిస్తుంది. కార్తీక మాసంలో స్నానం చేసి శివాలయానికి కానీ లేక విష్ణు ఆలయానికి కానీ వెళ్ళి తీరాలి.
ఉపవాసము. పగలంతా ఉపవాసం ఉండి రాత్రిపూట నక్షత్ర దర్శనానంతరం భోజనం చేస్తే దానికి నక్తం అని పేరు. ఇక రాత్రిపూట భోజనం కాకుండా పగలు భోజనం చేసి రాత్రి ఏమీ తినకుండా ఉండే విధానం కూడా ఉన్నది. దానికి ఏకభుక్తము అని పేరు. ఛాయానక్త భోజనం అనగా మధ్యాహ్నం 12 వరకు ఏమీ తినకుండా ఉండి 12కి భోజనం చేయవచ్చు. దానములు. కార్తీక మాసంలో తప్పక తిలదానం చేయాలి. నల్లని నువ్వులు తీసుకుని యథాశక్తిగా నవగ్రహాలు ఆలయంలో ఉన్న చోటుకి వెళ్ళి అక్కడ నువ్వులు దానం పుచ్చుకునే వ్యక్తికి సదక్షిణగా అంటే దక్షిణతో పాటుగా ఇవ్వాలి. ఎంతో కొంత సొమ్ము ఇచ్చి తిలలు దానం చేయాలి. స్వయం పాకంలో ఉండవలసిన వస్తువులు: దోసకాయలు, అనపకాయలు. కథ: నిష్ఠూరి కథ. దాన ఫలితము: భార్యాభర్తల మధ్య ఐకమత్యం పెరుగుతుంది. స్తోత్రము: హరి అష్టోత్తర శతనామాలు. దేవాలయ దర్శనం ప్రదక్షిణ. కార్తీక మాసంలో సోమవారం వచ్చినప్పుడు ఉదయం 7:30 నుంచి 9 గంటల వరకు రాహుకాలం ఉంటుంది. ఆ కాలంలో శివాలయానికి వెళ్ళి అభిషేకం చేసినవాడు, శివుడి మీద నీళ్లు చల్లినవాడు, శివుని ఆలయంలో తీర్థం స్వీకరించినటువంటి వాడు శ్రీశైల క్షేత్రంలో 100 సంవత్సరాలు యజ్ఞం చేసిన ఫలితాన్ని పొందుతాడు. కాశీలో 11 ఏళ్లు యజ్ఞం చేసిన ఫలితాన్ని పొందుతాడు. హరి ఓం నమఃశివాయ.